ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు అడుగుపెట్టిన వెమ్మటే వాలంటీర్ వ్యవస్థకు పదివేలు జీతం ఇస్తా అని ఎన్నికల ప్రచారంలో ప్రగల్భాలు పలికిండు, ఊరూర ఊచకోత మాటలు కోసిండు. కానీ ఎప్పుడైతే గెలిచిండో, గెలిచిన వెంటనే ఆ వాలంటీర్ వ్యవస్థని మూకుమ్మడిగా తుడిచిపెట్టిండు. అంతకుముందే కొడాలి నాని అనే వ్యక్తి మాటలిని వాటిని వాలంటీర్ వ్యవస్థలో ఉన్న అందరూ ఆ పదవులకు రిజైన్ చేయడం జరిగింది. ఇక రిజైన్ చేసినాక మళ్ళీ వాళ్ళని రిక్రూట్ చేయడం జరగదు, వాలంటీర్ వ్యవస్థ అనేది ఆంధ్ర రాష్ట్రంలో అవసరం లేదు అని చంద్రబాబు నాయుడు తేట తెల్లం చేసిండు. ఇట్లనే ఎవడైనా ఎవడొచ్చి ఏమైందా చంద్రబాబు నాయుడు ఎందుకు మరి వాలంటీర్ వ్యవస్థను పీకేసినావు అని అడిగితే అప్పుడు ఏమంటున్నాడు అంటే చంద్రబాబు నాయుడు, ఎందుక అవే పైసలు ఏదో అకౌంట్లో వేస్తాం కదా మేము అంటున్నాడు అనమాట, కేసీఆర్ స్టైల్లో. ఇది జరుగుతున్న ముచ్చట అనమాట. ఆంధ్రాల వాలంటీర్ వ్యవస్థని తూడ్చిపెట్టకపోయింది అంటే అదొక మంచి వ్యవస్థనే జగన్ మంచిగా ఆలోచించాడు, ఉన్నతంగా ఆలోచించి ప్రజల మేలు కోసం ఆలోచించాడు. కానీ దీనివల్ల కొన్ని నష్ట నష్టాలు కూడా వచ్చేది అప్పుడున్న ప్రభుత్వానికి. ఎందుకంటే కింది స్థాయి కార్యకర్తలకు ఆడ్నో ఈడ్నో మిలిగే పది రూపాయలు మిలగకుండా పోయినాయి. ఇప్పుడు ఆ అవకాశం ఉండాలి అంటే కింది స్థాయి నాయకులకు కొంత లంచాలు, అంటే వంద రూపాయలు పింఛన్ ఇచ్చే దగ్గర ఓ నాలుగు వేలు పింఛన్ ఇచ్చే దగ్గర ఒక ఐదు వందలు పట్టుకొని ఈ బ్రోకర్లు, మీడియేటర్లు, కింది స్థాయి కార్యకర్తలు, నాయకులు లాంటి వాళ్ళు అనమాట. ఇది ఒక బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ బతకడాలంటే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండకూడదు.